ఈరోజు నేను మా మమ్మీ కోసం ఫిష్ వండిపోతున్నాను. అవును, నేనే.
సాహసం అనే చెప్పాలి. Anyway, wish all the best. Carry on.
Fresh.
నీకెలా తెలుసు?
ఏమో, నాకు అన్నట్టు తెలిసిపోతే అంతే.
భయం వేస్తుంది. ఏ
ఫస్ట్ టైం కదండి, కొంచెం టెన్షన్ గా ఉంది.
నిన్న చూస్తుంటే అలా కోపంగా కనిపిస్తుంది.
ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సొలుపేమున్నది.
దీనిపైన నిమ్మకాయ రసం వేసి
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా.
స్మెల్ కే ఘర్ మే సూపర్, చాలా బాగా నచ్చింది.
పెద్దోళ్ళు చేస్తే మనం తినాలి అనుకోకుండా పిల్లలు అప్పుడప్పుడు మేము చేసి పెడతాం మీరు కూర్చోండి అంటే వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అవుతారు.
మదర్ అండ్ ఫాదర్ కి ఇంత మంచి చిన్న పిల్లలు ఇలా వండి పెడితే ఆ హ్యాపీనెస్ వేరుగా ఉంటుంది.
Hello everyone, welcome back to Zubeda Ali channel. నమస్తే, అస్సలం వాలేకుమ్. సో ఈరోజు నేను మా మమ్మీ కోసం ఫిష్ వండిపోతున్నాను. అవును, నేనే.
సాహసం అనే చెప్పాలి. Anyway, wish all the best. Carry on.
ఇప్పుడు ఫిష్ వండాలంటే ఫిష్ కావాలి కదా, ఫిష్ కావాలంటే ఫిష్ మార్కెట్కి వెళ్ళాలి కదా. సో ఇప్పుడు నేను ఫిష్ మార్కెట్కి వెళ్ళబోతున్నాను మా మామతో సహా. అస్సలాం వాలేకుమ్.
వాలేకుమ్ సలాం. మంచి ఫిష్ తీసుకొస్తా ఉండి అక్కకి ఇష్టమైన ఫిష్. ఓకే, చలో.
పదండి, లేట్ అవుతుంది.
Okay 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 madam.
Fast. White pomfret
White pomfret
ఎన్ని?
అడుగు, నువ్వే అడుగు.
ఎంత? థౌజండ్ రూపీసా? ఇది
వెయిట్ చూడండి ఒకసారి. ఫ్రెష్ కదా? ఇక్కడ ఫ్రెష్ అయితే
ఒకసారి చూపియండి.
ఫ్రెష్.
నీకెలా తెలుసు?
ఏమో, నాకు అన్నట్లు తెలిసిపోతాయంతే.
Very good.
ఇవే ఉన్నాయి, ఇంకా ఉన్నాయా? ఓన్లీ ఫేస్ కట్ చేసి బాడీ మొత్తం ఉంచుతారు కదా, నాట్స్ కట్ తందూరి.
తానా గంతలు. ఇది తానా గంతలు. ఎంత బాగుందో చూడండి. కళ్ళు కళ్ళు కట్టు చాప్. అబ్బా, ఇది కట్టు చాపు. జస్ట్ స్నేక్ లాగే ఉంది స్టార్టింగ్ ఫేస్.
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
ఇది స్నేక్ లా ఉంటుంది.
ఆ ఇది కూడా స్నేక్ లాగే ఉంది మా అబ్బాయి. అమ్మో నాకు భయం వేస్తుంది, భయం వేస్తుంది. ఏ బతికి లేవు కదా. ఇది బ్లాక్
జుబేరియా ఇప్పుడు దీన్ని కిస్ చేస్తుంది.
ఇది black pomfret. Cute, so cute. ఇది పోయిందామంట. భయం వేస్తుంది.
ఫస్ట్ టైం కదండి, కొంచెం టెన్షన్ గా ఉంది.
లేదు లేదు, ఫిష్ ఫిష్ లాగా ఉంచండి. తందూరి అంతే.
చూడండి ఆంటీ కట్ చేస్తుంది. నిషు అక్క చూడండి ఎలా క్లీన్ చేస్తున్నారు, ఎంత బాగా చేస్తున్నారు చూడండి. చూడండి ఇది ఫిష్.
అట్లుంటది మనతోని.
ఇది ఏందో తెలీదు. This is this is tandoori cut. Wow, అబ్బా ఎంత? ఇది నా savings. Thank you uncle. Ready, ఇప్పుడు ఇంటికి వెళ్దాం. సో ఇప్పుడు ఇంటికి వెళ్తున్నాము. అండ్ ఇప్పుడు నేను ఇప్పుడు వైట్ పాంప్లెట్స్ తీసుకున్నాను. ఫిష్లు చూశాను, వాళ్ళకి కళ్ళు అసలు చాలా స్కేరీగా ఉన్నాయి. నేను ఇలా చూస్తుంటే చాలా కోపంగా కనిపిస్తున్నాయి, స్నేక్స్ లాగా ఉన్నాయి కొన్ని. చాలా భయం వేసింది చూసి.
ఎలా అనిపించింది నీకు? ఫస్ట్ టైం అయింది?
Yeah, this is my first time. అందుకనే ఈరోజు నేను కొంచెం తొందరగా చేసేసా
చాలా ఫాస్ట్ గా చేసింది
కదా, మామ వల్లే. ఇప్పుడు తెచ్చేసా ఫిష్.
మామీ అస్సలాము అలైకుం.
వాలేకుమ్ అస్సలాం. హో గయా దాదాని తెచ్చేసావా?
తెచ్చేసా ఫిష్ మమ్మీ కోసం.
అక్కడ పెట్టు, నేను క్లీన్ చేస్తాను.
నేనే నేనే క్లీన్ చేస్తా, నేనే క్లీన్.
నువ్వే క్లీన్ చేస్తావా? నీకు వచ్చా అసలు క్లీన్ చేయడం?
ఎస్ అనుకుంటా.
అంటే అది రే రామ్.
కొంచెం హెల్ప్ చేయండి.
సరే నువ్వు క్లీన్ చేస్తుంటే లేదంటే నేను చెప్తాను. నేను వచ్చి కర్రీ చేస్తున్నాను, అయిపోయింది, వచ్చేస్తున్నాను.
ఎస్ ఓకే మమ్మీ. నేను రెడీ, మరి మీరు రెడీయా? పదండి వెళ్దాం.
అలా కవర్ ఏంటి?
ఓ ఇదా చేతికి గ్లవ్స్.
ఇలా గ్లౌస్ పెట్టుకొని చేపలు కడిగేదాన్ని నిన్నే చూస్తున్నారు.
అవునా? నాకు తెలీదు.
ప్రొఫెషనల్
తను ఆ ఏజ్ లో కడగడం కూడా చాలా గ్రేట్.
అమ్మా ఇది ఉప్పు వేసి కడగాలి ఫస్ట్. దాంట్లో వేయి,
ఈ కళ్ళు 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 చూడు ఎంత స్కేరీగా ఉందో.
వేయి అన్నీ వేసి.
వావ్,
అన్నయ్య వదిన షూట్కి వెళ్ళారు, ఇప్పుడు వచ్చేస్తారు. మేము సడన్ సర్ప్రైజ్గా వంట చేసి వదిన వాళ్ళకి సర్ప్రైజ్ ఇస్తున్నాము. అన్నయ్య వదినకి.
నువ్వు చేప తినవు కదా, మరి ఇప్పుడు నువ్వు చేశాక టేస్ట్ చేస్తావా? టేస్ట్ చేయకుండా ఎలా చేస్తావు?
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
ఏ
నేనున్నాను కదా, నేనున్నాను కదా.
అదే నిజమే.
దాని మీద ఇట్లా ఇట్లా రుద్దాలి.
ఈ గ్లౌస్ పడేసే పడేసే.
చేసే కష్టాలు ఇప్పుడు అర్థమైందా గ్లౌజులది సంగతి, ఎందుకు వేసుకోరు?
అండ్ ఇది చాలా స్లిప్పరీగా ఉంది.
చేప కూడా స్లిప్పరీగానే ఉంటుంది, నువ్వు కూడా చాలా స్లిప్పరీగా ఉన్నావు.
అది తీసేసే, గ్లౌజెస్ ఉంటే కుదరదు. నేను కడుగుతానమ్మా,
మా అసలు ఎంత కష్టంగా ఉందో, ఎలా చేస్తారు మామీ అసలు. గ్రేట్, చాలా గ్రేట్ అసలు.
నేను చేస్తాను తప్పుకో.
కాదు నేను చేస్తా, మమ్మీ కోసం నేనే చేయాలి
నువ్వు కూడా అత్తలాగే, అత్త కూడా నాన్ వెజ్ తినకపోయినా అందరికీ వంట చేసి పెడతావు. నువ్వు కూడా ఫిష్ తినకపోయినా అందరికీ వంట చేసి పెడుతున్నావు.
పల్టావు పల్టావు.
కదా. So great me also.
Exactly.
చూడండి బ్యూటిఫుల్ తందూరి కట్. ఇది బాగా ఫ్రై చేసినప్పుడు తందూరి లాగా వస్తుంది. సో నైస్, చాలా ఫ్రెష్గా కూడా ఉంది. Thank you అక్క.
అమ్మో నడుము పట్టేస్తుందని చెప్పి ట్రే కూడా తీసుకొచ్చి పెట్టింది.
కాదు కదా, thank you అక్క.
కడుపు కడుగు.
రివెంజ్ తీసుకుంటుంది అక్క, not fair.
ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సొలుపేమున్నది.
చూడండి ఎంత ఫ్రెష్గా కనిపిస్తుందో. So beautiful, so beautiful.
నేను ఆ ఫిషెస్ని కడిగినప్పుడు నా చేతులు అది మౌత్లో టీత్ లేకపోతే బోన్ ఏమో అర్థం కాలే, కానీ మొత్తం కట్ అయిపోయింది నా ఫింగరు. ఎందుకంటే చాలా షార్ప్గా ఉండే. నేను కడిగినప్పుడు అంత కష్టపడ్డానండి. చూడండి ఎట్లుందో. ఈ కలర్ చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి ఒకసారి, ఎంత బ్యూటిఫుల్ బ్లూ కలర్ నుంచి వైట్ కలర్ ఇక్కడ బ్లెండ్ అవుతుంది.
ఎంత బాగా క్లీన్
Cute cute cute. Roast చేస్తే మొత్తం బ్లాక్ అయిపోతుంది.
అయిపోయిందా?
చూడండి నీట్గా క్లీన్ చేసా. చూడండి అసలు ఎంత బ్యూటిఫుల్ అసలు అసలు
తిని అలా పచ్చిదే తినేసి అలా తినేసి.
నాకు ఫిష్ అసలు ఇష్టం లే, బట్ స్టిల్ మా మమ్మీ కోసం నేను చేస్తున్నా.
దా, దాన్ని మ్యారినేట్ చేద్దాం.
ఎస్, సో బ్యూటిఫుల్, చాలా సాటిస్ఫైయింగ్గా ఉంది తెలుసా. నేను ఇది మ్యారినేట్ చేసినప్పుడు నా చేతులు ఆల్రెడీ కట్ ఉండే కదా నేను కడిగింది, అది మళ్ళీ అది మిర్చి ఏమంటారు, అది మిర్చి మొత్తం చేతికి తగిలింది, నాకు చాలా మండిందండి. చూడండి మా మామీ హెల్ప్ చేస్తుంది, ఎన్ని మసాలాలు వేయాలని ఇప్పుడే తెలుస్తుంది నాకు కూడా. నేను చాలా షాక్ అయ్యాను, ఎన్ని ఎందుకు వేస్తారు, నాకు ఓన్లీ కారం ఇంకా సాల్ట్ వేయడమే తెలుసు, కానీ ఇన్ని వేస్తారని నేను ఫస్ట్ టైం షాక్ అవుతున్నా.
ఇలా చేసి ఏం చేయాలి?
హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టాలి. చూసారా నాకే వచ్చేసింది. మామీ మీరేం చేశారు?
నేనా మమ్మీ డాడీ కోసం ప్రాన్స్ అండ్ వంకాయ,
Wow
drum stick కూడా ఉంది అందులో.
బెండకాయ పులుసు, brown rice, rotis చేద్దాం.
wow,
నువ్వు ఫిష్ ఫ్రై చేసినావు, ఎందుకు నువ్వేం చేస్తున్నావు?
నేనా చేసాక
అదేంటి ముందు చెప్పు.
నేను అత్త ఫేవరెట్ షాహీ పనీర్ చేస్తాను.
షాహీ పన్నీర్ అసలు నువ్వు స్టార్టే చేయలేదు ఇప్పటి వరకు. తొందరగా స్టార్ట్ చేయ, వెళ్ళి వచ్చేస్తారు.
సింహం లేట్గానే వస్తుంది.
పంచి ఎలా ఉంది?
షాహీ పనీర్ అది అది మహారాజా dishes.
లేట్గా వచ్చి చూద్దాం. వాళ్ళు ఆల్రెడీ ఆల్రెడీ ఫ్లైట్ దిగిపోయారంట వాళ్ళు. నువ్వు తొందరగా రెడీ చెయ్యి, నేను రోటీస్ చేస్తాను.
Okay,
cottage cheese.
yes, which is known as paneer
Yes, అక్క షాహీ పనీర్ చేస్తుంది. సో సాటిస్ఫైయింగ్.
కదా.
నీ అంత కాదులే అమ్మా. నువ్వు చేసింది అయితే మొన్న.
పనీర్ని క్యూబ్స్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఒక ప్లేట్లో ఖడా మసాలాలు రెడీ చేసుకున్నాను.
మమ్మీకి బటర్ అంటే చాలా ఇష్టం. ఇది ప్యూర్ ఆర్గానిక్ బటర్. ఇప్పుడు నేను ఇది వేయబోతున్నాను, కొంచెం వేసి అప్పుడు ఫిష్ ఫ్రై చేసేద్దాం.
నాకు బటర్ అంటే చాలా ఇష్టం. So this is pure organic butter కదా అని.
और थोड़ा बटर ऊपर डालना। ओके, ये ये स्पून यूज करो।
అబ్బా, ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదా. మరి జువేరియా అంటే అదే. నేను చాలా గ్రేట్ కదా. ఎవరెవరికి తినాలనుంది కామెంట్లో పెట్టండి. చూడండి ఎంతసేపు వెయిట్ చేయాల్సి వస్తుందో, ఈ ఫిష్ ఎప్పుడు ఉడుత ఉడుకుతుందో ఏంటో. <laughs> సారీ, ఉడకడం కాదండి, ఫ్రై అవ్వటం.
ఒక కడాయి తీసుకోవాలి. తీసుకొని అందులో కొద్దిగా లేదా కొంచెం ఎక్కువైనా మీకు ఎలా నచ్చితే అలా బటర్ వేసుకోవాలి. వేసుకొని అన్ని ఖడా మసాలాలు వేసుకొని కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని అందులో ఆనియన్స్, మిర్చి వేసుకొని అవి బ్రౌన్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. Shahi paneer main butter and ఇంకా ఘీతోనే చేయాలి. ఎంత బటర్ ఎంత ఘీ ఉంటే దానికి అంత టేస్ట్ వస్తుంది, అంత ఘుమఘుమలాడుతుంది కర్రీ మొత్తం.
ఈరోజు మన ఇద్దరం మమ్మీకి ప్రౌడ్ చేయబోతున్నాము.
అరే చాలా కాన్ఫిడెంట్ గా ఉన్నాడు.
ఇప్పుడు వేయకూడదు, ఇది మొత్తం బ్రౌన్ అయ్యాక వేయాలి, లేకపోతే ఆ ఉల్లిపాయ పచ్చి స్మెల్ ఉంటుంది.
ఒకసారి నాకు పనీర్ కూడా చేయడం చాలా ఇష్టం. I don't know why, నాకు కుకింగ్ అంటే చాలా చాలా ఇష్టం.
ఇప్పుడు ఇలాగే అంత చాలా తెలుస్తుంది.
నేను ఒక్కసారి మొన్న ఎగ్ కర్రీ చేసా, బటర్ చికెన్ చేసా, నిన్న రాత్రి కాలీఫ్లవర్ కర్రీ చేసా, అండ్ ఈరోజు ఫిష్ చేస్తున్నా. అక్క
తొందరలో చిన్న హోటల్ పెట్టిస్తా.
Yes done. నేను అప్పుడు పేరు పెడతాను తెలుసా ఆ హోటల్కి, అలీస్ కిచెన్. ఇప్పుడు ఫిష్ అయిందా కదా చూద్దాం. నేను ఫిష్ టర్న్ చేసేటప్పుడు అది ఇరిగిపోతుందని ఐషా మామి వచ్చి ఫిష్ టర్న్ చేసింది. అసలు ఎందుకు ఫిష్ ఇట్లా ఊడిపోతుంది? ఊడిపోవడం కాదండి, ఎందుకు ఫిష్ ఇంత స్మూత్గా ఉంటుంది?
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాం.
అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్.
అల్లం వెల్లుల్లి పే.
ఇప్పుడు టమాటోస్
ఓ
అప్పుడే స్మెల్ వచ్చేస్తుందా?
వస్తుంది.
వెజిటేబుల్ స్మెల్ ఒక్కటే వస్తుంది.
అందులో ఆల్రెడీ మనం కడి మసాలాస్ వేసాం కదా.
వేడివేడిగా అన్నయ్య కోసం పుల్కాలు చేస్తున్నాను.
టొమాటోస్ బాగా మెత్తగా అయ్యాక అందరికి ఇష్టమైన జీడిపప్పు మీకు ఎంత కావాలో అంత, ఎంత నచ్చితే అంత వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు దీన్ని బాగా సాట్ చేసుకొని కొంచెంసేపు లిడ్ పెట్టి అలా వదిలేద్దాం.
వదిలేస్తే
అప్పుడు ఈ టమాటోస్ మెత్తపడతాయి,
ఒకసారి ఒకసారి ఇవ్వు.
మెత్తపడతాయి,
వాటర్ అనేది రిలీజ్ అవుతుంది దాంట్లో నుంచి.
రిలీజ్ అవుద్ది. అందులో మరి ఉప్పు ఏమి వేయక్కర్లేదా?
లేదు, అప్పుడే వద్దు.
ఉప్పు వేస్తే కొంచెం మగ్గుతాయి కదా.
పప్పులో కాలేసాను అన్నట్టు కంగారులో పడి ఉప్పు వేయడమే మర్చిపోయాను.
ఏమండోయ్, ఇది విన్నారా?
మా మమ్మీ పక్కన నుంచి తిట్టుకుని ఉంటుంది.
అదేంటిది క్యాండిడేట్ మారింది?
కాదు, హెల్ప్ చేస్తున్నా, కొంచెం బోర్ కొడుతుంది నాకు. కుకింగ్ అంటే ఇష్టం కదా, అయితే లిడ్ వేయాలి.
లేదు లేదు, అప్పుడే కాదు.
అమ్మా నీ ఫిష్ ఎక్కడ దాకా వచ్చింది?
అదే చెక్ చేయాలి.
అబ్బో అబ్బో అబ్బో,
దీనిపైన నిమ్మకాయ రసం వేసి కొరియాండర్ ఇట్లా షోకి పెట్టి తింటే
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా,
అంటే షోకి తినాలా కొరియాండర్ కూడా తినాలా?
అదిరిపోతుంది. కాదు, కొరియాండర్ షోకి పెట్టాలి. కొరియాండర్ దానిపైన షెఫ్ చేస్తుంది కదా.
దీనిపైన ఇప్పుడు లిడ్ పెట్టేద్దాం. ఇప్పుడు ఇది మొత్తం మిక్సీ పట్టుకోవాలి. దీంట్లో ఒక హాఫ్ కప్ మలై కర్డ్ ఉంటే ఆ కర్డ్ వేసుకొని మిక్సీ పట్టాలి.
ఇక్కడ ఉంది,
మలై కర్డ్ లేదంటే నార్మల్ కర్డ్ తీసుకోవచ్చు.
ఇక్కడ. వావ్, అక్క కుకింగ్ చేస్తుంది.
ఓకే,
ఇలా మంచి థిక్ టెక్స్చర్ రావాలి ఇలా, సో that బాగా ఫాస్ట్ అయిపోతుంది కర్డ్ మిక్సింగ్. ఇప్పటికే టూ ఫిషెస్ అయ్యింది, ఇంకా ఇంకా ఎంతసేపు పడుతుందో ఇంకా టూ ఫిషెస్ కోసం.
మిక్సీ చేసుకున్నాను. చేసుకున్నాక అదే సేమ్ దాంట్లో బటర్ ఘీ వేసి కొంచెం అది మెల్ట్ అయ్యే వరకు ఇది చేసుకున్నాక ఇది మొత్తం అందులో ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. అది మెల్ట్ అవ్వండి, ఇంకా
ఆల్మోస్ట్ అయిపోయింది.
ఇంట్లో వంట చేయమంటే వంటగదిలోకే రాదు. అదే అత్త కోసం అంటే నేను చేస్తాను నేను చేస్తానని ఫస్ట్ ఉంది ఇక్కడ.
ఇది కిచెనేనా? ఇది ఈ కిచెన్ అంతా ఏంటిది?
సరదా, జస్ట్ ఫర్ ఫన్ మ్యాన్.
అది మొత్తం మేమే క్లీన్ చేసుకుంటాం. మీరు కూడా వంట చేసేటప్పుడు ఇలాగే ఉంటుంది, తర్వాత క్లీన్ చేసుకుంటారు.
కదా.
ఇప్పుడు మమ్మల్ని ఎగ్జాక్ట్.
నేను కసూరి మెతి అలా అసలు అంత మంచి సువాసన వస్తుందంటే.
నువ్వేంటి ఏదో
నేనేనా?
ఆగు ఆగు, అలా వేయకూడదు. పామ్ మీద పెట్టు, ఇక్కడ పెట్టుకో, పెట్టుకొని ఇలా ఇలా చేసి వేసుకోవాలి.
ఇది బాగా కుక్ అయ్యాక, అంటే మా మమ్మీ నా మీద కోపంలో ఉన్నప్పుడు ఎలా మరిగిపోతుంటుంది సేమ్ అలాగే మరిగిపోయాక కస్తూరి మేతి తీసుకొని బాగా క్రష్ చేసి దాని మీద వేసుకోవాలి.
మెయిన్ మన ఇంగ్రీడియంట్ పన్నీర్.
పన్నీర్ అలా పచ్చిగానే వేసుకుంటావా?
అవును.
मामी बस हो गया कसूरी मेथी नहीं तो अभी डालना का तो दिखता नहीं है कसूरी।
ఇది two hundred grams paneer.
Cut చేసి సైడ్లో పెట్టుకున్న పన్నీర్ని ఇప్పుడు కర్రీలోకి వేసే టైం వచ్చేసిందండి. క్యూబ్స్ని స్లోగా కర్రీలోకి వేసుకొని అది బాగా మరిగే వరకు పెట్టుకోవాలి.
It smells great. Next time చేయాలంటే పిలుస్తాను అక్క మీకే.
ఏం చేసుకోవా?
అవును కదా, నేను రెసిపీ నేర్చుకుని నాకు నేనే చేసేస్తా. కానీ మీ చేతి వంట మస్తు.
అంటే నువ్వు చేసుకున్నావు కాబట్టి బాగుందా?
కాదు, నిజంగా నిజంగా చాలా బాగుంది. ఈవెన్ I tasted. చూడండి,
ఇది వేడి వేడి పుల్కాలో వేసుకొని
బాగుంది అంటుందా? ఏదో ఫీల్ అవుతుంది అనుకున్నా.
ఫస్ట్ టైం వెజిటేరియన్ వండుతున్నాను నేను. ఇప్పటివరకు నాన్ వెజ్ నాన్ వెజ్ వండాను.
నేను కూడా తిని ఉప్పు తిని చెప్పాలి.
అవును, అత్త మాస్టర్ షెఫ్. అత్త ఏం చెప్తే అది
షెఫ్లేరా, అందరూ షెఫ్లే మాస్టర్ షెఫ్స్ అయిపోతున్నారు.
కదా. ఈ మొత్తం ఇల్లు షెఫ్లే,
కానీ నిజం చెప్పాలంటే చాలా బాగా సెట్ అయింది. నేను
ఈసారి అబద్ధం చెప్పాలంటే
అబద్ధం చెప్పాలంటే అస్సలు బాగాలేదు. అంటే మీకే తెలుసు.
మా వంటలన్నీ రెడీ అయిపోయాయి, అన్నీ రెడీ చేస్తున్నాము. మన జువేరియా అయితే చాలా చాలా ఎక్సైటింగ్గా ఉంది. వాళ్ళ మమ్మీ డాడీ రావాలి, తన చేసిన ఫిష్ని టేస్ట్ చేయాలని చాలా చాలా ఎక్సైటింగ్గా ఉంది.
అస్సలం వాలేకుమ్ అబ్బా. అస్సలం వాలేకుమ్.
మా మీటి బ్లాక్ చేస్తుందా? బ్లాక్ కది
సర్ప్రైజ్ సర్ప్రైజ్ ఉంది మీకు.
సర్ప్రైజ్.
ये क्या स्मेल के घर में
फिश का स्मेल आता है।
आइए मैं लंच के बाहर जाएंगे समझे ना हम सब।
बाहर जाने की जरूरत नहीं, पूरे यहाँ से।
वंडर शेफ को लेकर आए।
आ जाओ। देखो ये lady finger curry, rice, brown rice, fish fry, shahi paneer, roti, curd, cauliflower salad और वो प्रॉन्स करी।
बोले होटल होटल से
यस।
नहीं नहीं नहीं, पूरे घर में बना।
This is Zubeda Ali kitchen, Zubeda Ali kitchen. కొత్త కిచెన్ ఓపెన్ చేశాను.
జువేరియా బనాయి, వెరీ గుడ్.
ఆ ఫిష్ ఫ్రై నేను చేసా. షాహీ పన్నీర్ అక్క చేసింది, షక్క షాహీ పన్నీర్. ఇది చూడండి ఎంత బాగా చేసాను ఆ ఫిష్ ఫ్రై, వెరైటీగా తందూరి ధాబా స్టైల్.
సేమ్ ప్లాస్టిక్ లా ఉంది. ఆ, చాలా.
వావ్! ఇన్ని వెరైటీస్ నేను ఫ్రెష్ అప్ అవ్వడానికి కూడా నేను వెయిట్ చేయను. నేను ఇప్పుడే నేను హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చేస్తాను.
హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చేయండి.
నేను నేను తినేయాలి చాలా.
అన్ని వేడి వేడిగా ఉన్నాయి, మరి చల్లారకుండా.
చల్లారితే బాగోదు, జస్ట్ హ్యాండ్ వాష్ చేసేసుకోండి.
జల్దీ ఆ జాతి మే. యా యా. మా మీటి నా కోసం నాకు ఇష్టమైన పాంప్లెట్ ఫ్రై చేసి మీటే आप ही बनाए?
ప్లేట్ ప్లేట్
हाँ दीदी दीदी हेल्प करे,
बोलो फिश भी तुम्हें लगाए पापा।
नहीं मैं बनाई
उन्होंने फिश जाके लेके आके धो के पकाए,
आप ही बनाए? फिश मार्केट गए
ఉమ్,
सही?
हाँ उन्होंने गए भाभी, उन्होंने जाके फिश लेके आके क्लीन भी उन्होंने करे।
क्लीन करके मसाले लगा के।
मीटे वाह वाह वाह, सो ब्यूटीफुल।
నేను అన్ను
क्या था बेटा, रोटी डालना
मीटू
रोटी और करी शाही पनीर।
बिस्मिल्लाह।
తిని ఎలా ఉందో చెప్పేదాకా జువీరి అలాగే ఉంటుంది.
ఉమ్. ये कौन बनाई?
मॉमी
मीठी నైస్, ఎక్సలెంట్ మీటి, Super super, చాలా ఎక్సలెంట్, చాలా బాగుంది.
మామి thank you.
ये रेसिपी दिखाए आपको? ये ब्लॉग में दिखाए?
Ayush మామి కొంచెం కొంచెం హెల్ప్ చేసింది.
अच्छा पूरा दिखाए कैसा बनाए की?
पूरा उन्होंने करे।
हम्म हम्म అంతా నువ్వే చేసావు.
धोना, जाना, लेके आना।
మొత్తం తనే చేసింది మొత్తం.
షాహీ పన్నీర్ బెస్ట్ ఇక్కడ అన్నిటికన్నా.
సూపర్, చాలా బాగా నచ్చింది. ఇలా పిల్లలు మామ్స్ కోసం ఇలా వండి పెడితే ఎంత హ్యాపీయో. Thank you so much మీటి.
Welcome.
ఎవరెవరి పిల్లలు వాళ్ళ మామ్స్ కోసం ఏ ఏ Dishes చేశారు కామెంట్లో చెప్పండి. ఎందుకంటే ఇది నిజంగా అసలు మన పిల్లలు మనకి వండి పెట్టడం అనేది చాలా ఎక్సలెంట్. దీనికన్నా తన చేతులతోటి వండింది అని తెలియగానే ఆ హ్యాపీనెస్ ఇంకా ఎక్కువ ఉంది. చిన్నప్పుడు మా ఫాతిమా కూడా ఇలాగే వండేసి పెట్టేది మాకు. ఇప్పుడు పెళ్ళయి వెళ్ళిపోయింది అనుకుంటున్న సమయంలో మా చిన్నది రెడీ అయిపోయింది మాకు వంట చేసి పెట్టడానికి. Thank you so much. అమ్మో, ఆడపిల్లలు ఉండటం ఇంటికి చాలా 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 అవసరం. Thank you so much మీటి.
దిష్టిస్ to all people.
నేను చిన్నప్పుడు మా అమ్మకి ఇలా వండి పెట్టలేకపోయాను. ఆ రోజులు ఓన్లీ హెల్ప్ చేసేదాన్ని. మా అమ్మగారు అసలు నాకు ఛాన్స్ ఇవ్వలేదు వండి పెట్టే ఛాన్స్. నాకు టెన్త్ అయిపోయాక మ్యారేజ్ కూడా అయిపోవడంతో ఆ ఛాన్స్ రాలేదు. తర్వాత వండి పెట్టడం అనుకున్నంతలో మా అమ్మగారు చనిపోయారు. కాబట్టి ప్రతి పిల్లలు వాళ్ళ అమ్మ నాన్న ఉన్నప్పుడే వాళ్ళకి ఇలా వండి పెట్టి ఆ హ్యాపీ మూమెంట్స్ని క్యాప్చర్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది చాలా అది చెప్పలేము అసలు మదర్ అండ్ ఫాదర్కి ఇంత మంచి స్వయంగా చిన్నపిల్లలు ఇలా వండి పెడితే ఆ హ్యాపీనెస్ వేరుగా ఉంటుంది.
గ్రేట్.
ఈ రోజైతే నేను చాలా హ్యాపీ. నువ్వు చేసిన పన్నీర్ కూడా నేను టేస్ట్ చేస్తాను అప్పు, తప్పకుండా టేస్ట్ చేస్తాను.
షాహీ పన్నీర్
ఇంతకు ముందు వండావా? ఇదే first time?
First time.
First time
నేను ఇప్పటి వరకు నాన్ వెజే వండాను, వెజిటేరియన్ వండలేదు.
ఇదే ఫస్ట్ టైం.
నాది కూడా ఫస్ట్ టైం నిన్న రాత్రి.
सही भी अच्छा है माशाअल्लाह, एक्सीलेंट।
सही में मुझे खुशी आया था।
वाओ, पनीर కూడా एक्सीलेंट। रेसिपी दिखाया कैसा बनाए की?
हम्म।
हम्म।
మామీ గ్రేవీ పన్నీర్.
ఇప్పుడు కూడా పెద్దోడు చేస్తే మనం తినాలి అనుకోకుండా పిల్లలు అప్పుడప్పుడు మేము చేసి పెడతాం మీరు కూర్చోండి అంటే వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. సో తప్పకుండా ఒక వన్ డే చేసి సర్ప్రైజ్ ఇవ్వండి మీ ఫాదర్ మదర్కి, చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. ఇప్పుడు మా జూనియర్ చేసింది ఈ కర్రీ కూడా బాగుంది.
మా మీటిని చూడండి, తినేది తక్కువ, నీళ్లు తాగటం ఎక్కువ.
ఓకే అండి, మీకు నేను చేసిన వ్లాగ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా బెల్ ఐకన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. Thank you so much. Bye.